Number ten Kevin O'Brien and Niall O'Brien. Ireland కి చెందిన ఓబ్రైన్ brothers ఇద్దరు వరల్డ్ క్రికెట్ లోనే one of the best brothers జోడీగా చెప్పాలి. వీళ్ళిద్దరూ కలిసి చాలా కాలం పాటు ఐర్లాండ్ టీం తరపున అద్భుతంగా పర్ఫామ్ చేస్తూ వచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి ఐర్లాండ్ తరపున మూడు వరల్డ్ కప్లు ఆడారు. కెవిన్ ఏమో cricket చరిత్రలోనే one of the best genuine allrounder. పెద్దవాడైన Niall ఏమో తన కెరీర్ మొత్తం ఐర్లాండ్ టీం కి మెయిన్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ గానే ఆడాడు. Number nine Tom Curran and Sam Curran. England cricket team లో ఆడిన టాప్ brothers లిస్ట్ లో కరన్ brothers ఒకళ్ళు. మొత్తంగా ఇంగ్లాండ్ టీమ్ లో సిక్స్త్ brothers జోడీ వీళ్ళు. ఇద్దరు కూడా దాదాపు ఒకేసారి ఇంగ్లాండ్ టీం తరపున ఆడారు. కానీ టామ్ కరన్ కంటే కూడా శామ్ కరన్ జెన్యున్ ఆల్రౌండర్ గా పర్ఫామ్ చేస్తూ ఎక్కువగా ఛాన్సులు దక్కించుకున్నాడు. Number eight Kamran Akmal and Umar Akmal. Pakistan cricket టీంలో బెస్ట్ brothers గా అక్మల్ brothers ని చెప్పొచ్చు. వీళ్ళిద్దరూ కూడా వికెట్ కీపర్ బ్యాట్స్మెన్స్. వీళ్ళిద్దరూ కలిసి పాకిస్తాన్ తరపున ఎక్కువ మ్యాచ్లు ఆడలేదు. కానీ ఇద్దరు కూడా పాకిస్తాన్ టీంలో మెయిన్ ప్లేయర్స్ గా ఉన్నారు. కమ్రాన్ అక్మల్ దాదాపు పదకొండేళ్ల పాటు టీంలో మెయిన్ వికెట్ కీపర్ గా ఉన్నాడు. ఉమర్ అక్మల్ పాకిస్తాన్ టీంలోనే one of the talented player. కానీ కన్సిస్టెన్సీ లేకపోవడం వలన టీంలోని ప్లేస్ ని ఫిక్స్ చేసుకోలేకపోయాడు. Number seven Shaun Marsh and Mitchell Marsh. Australia cricket టీంలో బెస్ట్ brothers జోడీగా ఉన్నారు మార్ష్ brothers. వీళ్ళిద్దరూ కలిసి ఆసీస్ టీం తరపున ఎన్నో మ్యాచ్లు ఆడి గెలిపించారు. Shaun Marsh top quality left hand batsmen. Mitchell Marsh world class allrounder. Present Mitchell Marsh అన్ని ఫార్మాట్లలో ఆసీస్ టీంలో కీ ప్లేయర్ గా ఉన్నాడు. అలాగే టీ ట్వంటీ ఫార్మాట్లలో కెప్టెన్ గా కూడా ఉన్నాడు. Number six Dwayne Bravo and Darren Bravo. West Indies cricket లో కొన్నేళ్ల పాటు బ్రావో brothers యొక్క హావా నడిచింది. ఈ ఇద్దరు కూడా విండీస్ టీమ్ కి ఎన్నో మ్యాచ్లు కలిసి ఆడారు. డ్వేన్ బ్రావో వరల్డ్ క్రికెట్ లోనే one of the best allrounder. అలాగే డారెన్ బ్రావో ఏమో మంచి టెక్నిక్ ఉన్న batsmen. Number five Morne Morkel and Albie Morkel. South Africa team కి చెందిన మోర్కెల్ brothers ఇద్దరు కూడా కొన్నేళ్ల పాటు వరల్డ్ క్రికెట్ లో టాప్ brothers గా ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి సఫారీ టీం తరపున ఎన్నో మ్యాచ్లు ఆడి గెలిపించారు. మోర్నీ మోర్కెల్ ఫాస్ట్ బౌలర్ కాగా Albie Morkel fast bowling allrounder. Number four Mike Hussey and David Hussey. Australia cricket టీంలో బెస్ట్ brothers జోడీ అంటే హస్సీ brothers అనే చెప్పాలి. వీళ్ళిద్దరూ రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదమూడు వరకు ఆసీస్ తరపున ఎన్నో మ్యాచ్లు ఆడి టీంలో కీలకమైన ప్లేయర్స్ గా ఉన్నారు. రెండు వేల నాలుగులో టీంలోకి వచ్చిన మైకెల్ హస్సీ కన్సిస్టెంట్ గా ఆడుతూ తన ప్లేస్ ని పర్మనెంట్ చేసుకున్నాడు. కానీ డేవిడ్ హస్సీ మాత్రం టీంలో ఎక్కువగా ప్లేస్ సంపాదించలేదు. Number three Yusuf Pathan and Irfan Pathan. Indian cricket టీంలో బాగా ఫేమస్ అయిన brothers ఎవరైనా ఉన్నారా అంటే అది పఠాన్ brothers అనే చెప్పాలి. వీళ్ళిద్దరూ కూడా రెండు వేల ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో india తరపున ఆడారు. ఇద్దరు కూడా చాలా మ్యాచ్లు కలిసి india తరపున ఆడారు. ఇర్ఫాన్ పఠాన్ కి యూసఫ్ పఠాన్ కంటే ముందు అన్ని ఫార్మాట్లలో అవకాశం దక్కింది. రీసెంట్ గా ఇండియన్ ఛాంపియన్స్ తరపున కూడా ఈ అన్నదమ్ముళ్ళు దుమ్ము దులిపేశారు. Number two Brendon McCullum and Nathan McCullum. New Zealand cricket చరిత్రలో బెస్ట్ brothers జోడీ అంటే గుర్తొచ్చేది మెక్కల్లం brothers. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదహారు వరకు వీళ్ళిద్దరూ కివీస్ టీమ్ లో ఇంపార్టెంట్ ప్లేయర్స్ గా ఉంటూ టీమ్ కి ఎన్నో విజయాలు అందించారు. కానీ ఇద్దరు కూడా కంప్లీట్ గా different style of players. Brendon McCullum ఏమో అటాకింగ్ గేమ్ ఆడుతూ బ్యాటింగ్ చేస్తాడు. కానీ నాథన్ మెక్కల్లం మాత్రం genuine off spinner and dependable lower order batsmen. Number one Hardikpandya and Krunal Pandya.
ప్రెజెంట్ ఉన్న cricket లో ఫేమస్ బ్రదర్స్ అంటే అది పాండ్యా బ్రదర్సే. వీళ్ళిద్దరూ కలిసి ఎక్కువ ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడలేదు. కానీ డొమెస్టిక్ cricket తో పాటు ఐపీఎల్ లో ముంబై ఇండియన్స్ తరఫున ఎన్నో మ్యాచ్లు కలిసి ఆడారు. కాకపోతే కృణాల్ పాండ్యా కంటే కూడా hardikpandya ఇంటర్నేషనల్ మ్యాచ్ ముందుగా ఆడాడు. కారణం కృణాల్ పాండ్యా స్పిన్ ఆల్రౌండర్, హార్దిక్ ఏమో ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్. రీసెంట్ గా జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ లో hardikpandya అద్భుతంగా రాణించాడు.